ప్రేమ నా దేవుని వాళ్ళారా, దేవుడు తన కృపచేత మనల్ని కాచి కాపాడిన విధానాన్ని బట్టి మీ అందరికీ కూడా మన ప్రభువు రక్షకుడగు యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామములో నా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తున్నాను. వందనాలు. ముఖ్యంగా ఇలాగా లైవ్లో చూస్తున్న మీ అందరికీ ఫేస్బుక్ ద్వారా కానీ యూట్యూబ్ ద్వారా కానీ దేవుని వాక్యాన్ని మన దగ్గరకు వచ్చినప్పుడు ఆ వాక్యాన్ని మనము ఎప్పుడైతే మన నిజ జీవితంలో అప్లై చేసుకుంటామో అప్పుడు దేవుడు మనతో మాట్లాడతాడు. అంటే నీ శరీరము ఆయనకి సమర్పించుకోవాలి. అంటే శరీరం సమర్పించుకోవాలంటే దేహం కాదు, నీ మనస్సు ఆయనకు సమర్పించుకోవాలి. అంటే నీ మనస్సు ఆయన మనసుతో ముడిపడి ఉండాలి, పాలినవారమై ఉండాలి. అంటే నీ యొక్క మనస్సును క్రీస్తు యొక్క మనసుతో ఏకమవ్వాలి. ఆయన మనసు సంపూర్ణమైనది, సమాధానమైనది. ఆయన దేవుడై ఉండి దేవుని కుమారుడు, అంటే దేవుని కుమారుడైన యేసుక్రీస్తు వారు నిన్ను నన్ను రక్షించటానికి, నిన్ను నన్ను దేవునితో ఐక్యపరచడానికి, నిన్ను నన్ను సమాధానపరచటానికి, నిన్ను నన్ను ఆయనలో ఆలయంగా కట్టుకుంటానికి ఆయన వచ్చేసాడు. నీకోసం వచ్చేసాడు, ఆయన నా కోసం వచ్చేసాడు. అంటే సర్వ పాపముల కోసం, అంటే సర్వ మానవులందరూ పాపానికి లోనైపోయారు. అంటే పాపానికి లోనైపోయారు. ఎలా పాపానికి లోనైపోయారు? పలు విధాలుగా మనల్ని మో మోసపరుస్తున్నాడు అపవాది. కాబట్టి ఇంకా ఆలస్యం చేయకోకుండా ప్రార్థన సహాయాన్ని తీసుకుని కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక నుంచి పదో అధ్యాయానికి వచ్చి ఉన్నాను. ఒకటో అధ్యాయం నుంచి నాలుగు అధ్యాయాల వరకు కూడా ఒక భాగం అది, ఐదు ఆరు అధ్యాయాలు ఒక భాగము, ఏడో అధ్యాయం కానించి పదహారు అధ్యాయం వరకు కూడా ఉపదేశము. అంటే ఒక విషయం గురించి అయినా ఇప్పుడు ఇశ్రాయేలు ఇశ్రాయేలు జరిగిపోయారు. ఇశ్రాయేలు ఏమైపోయారు? నశించిపోయారు. నశించిపోవటానికంటే దేవుని యొక్క మాట వినలేదు. దాన్ని నూట అరవ సంకీర్తనలో కానీ డెబ్బై ఎనిమిదవ సంకీర్తనలో కానీ కీర్తనకారులు చాలా దిక్కుల్ని వాళ్ళు రాయబడటం జరిగింది. హోషేయ గ్రంథంలో రాయబడ్డది. అంటే ఇశ్రాయేలు దేవుని ఎందుకు వినలేకపోయారంటే వాళ్ళ ఇష్టాన్ని బట్టి నడుచుకున్నారు. వాళ్ళు వాళ్ళు ఇష్టాన్ని బట్టి వాళ్ళు నడుచుకున్నారు. వాళ్ళ ఇష్టాన్ని బట్టి వాళ్ళు ఇదే దేవుడు అనుకున్నారు వాళ్ళు. అంటే జంతువుల యొక్క చతుష్పద జంతువులను వాళ్ళు పూజించారు. పూజించడమే కాదు, కొనియాడారు. కొనియాడమే కాదు, ఆరాధించారు. ఎక్కడికి వెళ్ళిపోయి చూడండి ఆరాధన. భూమిలో కానీ భూమి పైన కానీ ఏ వాటిని కూడా మీరు మొరకకూడదని ఇది ద్వితీయోపదేశ ఖండంలో ఆ పంచకాండాల్లో యేసుక్రీస్తు ప్రభువారు మోషే ద్వారా చెప్పిన మాటలు కూడా వాళ్ళు వినలేదు.
ఎందుకు వినలేకపోయారు వాళ్ళు? అవివేకులు అవ్వారు. ఎందుకు అవ్వారు వాళ్ళు? దేవుని యొక్క మాటకు వాళ్ళు లోబడలేదు. నేను శోధించారు, సునుగారు. కానీ అలా తీసుకుంటూ తీసుకుంటూ అలా వస్తూ వస్తూ ఈ పదాధ్యాయానికి వచ్చాము. ఈ కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదాధ్యాయంలో చాలా భాగాలుగా మనము మాట్లాడుకున్నాం. పదహారు పదిహేడు కూడా పార్ట్ ఏ పార్ట్ బి మాట్లాడాను. ఇప్పుడు పద్దెనిమిదవ వచనం కానించి ఇరవై రెండవ వచనం వరకు కూడా విగ్రహముల గురించి అపొస్తలుడైన పౌలు గారు మాట్లాడుతున్నారు. ఈ విగ్రహములో నిష్ప్రయోజనం అనేవి ఇది పార్ట్ ఏగా మీరు రాసుకోండి, నోటీస్ రాసుకుంటే ఇలాగా భాగాలుగా మనం చూసుకుని విభజించుకుని మనం ఎలా ఉన్నాం ఎలా ఉన్నాం మన జీవితాలు. ఎంతోమంది ఇంకా విగ్రహములు మనసు ఉన్న వాళ్ళు చాలామంది ఉంటారండి. మీకు మీకు అర్థమవ్వదు ఏంటంటే, నిజమైన క్రైస్తవుడు అంటే యేసుక్రీస్తు ప్రభువారిని మనస్ఫూర్తిగా నమ్మి తన ప్రా తన తన ప్రాణం ఏదైతే ఉందో అది క్రీస్తు వల్ల రక్షింపబడ్డది. నేను క్రీస్తు ద్వారా రక్షింపబడ్డాను, క్రీస్తు ద్వారా తండ్రి అయిన దేవుని తెలుసుకుంటున్నాను, క్రీస్తు ద్వారా తండ్రి అయిన దేవునితో ఐక్యపరచబడ్డాను. ఎప్పుడు నువ్వు ఒప్పుకుంటావు? నీ ఒప్పుకోలు ఎప్పుడు ఒప్పుకుంటావు? నువ్వు ఎలా ఒప్పుకోగలవు? నువ్వు అసలు ఎలా ఒప్పుకోగలవు? ఎవరు చెప్తే ఒప్పుకుంటావు? ప్రభు నీతో మాట్లాడాలి. ఏంటి ఇలా జలసాగా బ్రతికేస్తుంటా, ఇలాగ మనం ఇలాగా జీవించేస్తే మన జీవితం ఇంతటితో అయిపోయింది అనుకుంటారు చాలామంది. కాదండి, మరణముతో స్టార్ట్ అవుతుంది మన జీవితం. మరణముతో, అడుగులతో, మరణముతో అలా మరణం ఎప్పుడైతే మనల్ని తాకిందో అక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. నువ్వు జీవంలో ఉన్నావా మంచి సేఫ్ ప్లేస్కి వెళ్తావు, జీవంలో లేవా నాశనకరమైన స్థలానికి వెళ్ళిపోతావు. ఇంతే. ప్రార్థన సహాయం తీసుకుని ఇంకా ఆలస్యం చేయకోకుండా ముందుకు వెళ్దాం. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా పరలోక తండ్రి, మీ కుమారుని పంపించి మీ కుమారుని ద్వారా మాకు రక్షణ కలగజేశారు. ఇంకా ఎంతోమంది వినిలాగా, ఎంతోమంది మారు మనసు పొందులాగా వాళ్ళ మనసులను తెరవండి. మీ చిత్తం ఏదైతే ఉందో మీ ఆత్మ సహాయాన్నిచ్చి నన్ను ముందుకు తీసుకుని వెళ్తామని, శరీరమైన మాట ఏది కూడా నన్ను నోటంట రాకోకుండా నీ బైబిల్ పట్టుకుంటానికి కూడా యోగ్యుడును కాను, నన్ను ఇలా మీ సన్నిధిలో మాట్లాడటానికి ఇచ్చిన అవకాశాన్ని బట్టి నేను స్తుతిస్తున్నాను, ఘనపరుస్తున్నాను, మహింపరుస్తున్నాను నా తండ్రి. మీ యొక్క మాటలు మాకు వినిపిస్తావని, ఆ మాటల ద్వారా మా జీవితాలు కట్టుకునేలాగా, ఆ కృప కింద మేము ఉండేలాగా, నా ఊహో ఫ్యామిలీ ఎలాగైతే కృప కింద ఎలా అయితే నడుచుకున్నదో మా జీవితాలు కూడా అలా కట్టుకునేలాగా సహాయం చేస్తారని మమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటారని ఈ ప్రార్థన మీ పాదముల దగ్గర సమర్పించుకుంటూ, ఇదిగో మీ ప్రియ కుమారుడగు మా రాజుగు మా రక్షకుడగు యేసు పరిశుద్ధమైన నామను బట్టి అడుగుచున్నాను నా పరమ తండ్రి, ఆమేన్. ఇంక ముందుకు వెళ్దామండి. ఈ రోజుని ఇంపార్టెంట్ మాటలు మనం మాట్లాడుకుందాం. పద్దెనిమిదో వచనం కానుంచి ఇరవై రెండో వచనం వరకు కూడా ఇది ఒక భాగం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదాధ్యాయంలో ఉన్నాం. ఈ పదాధ్యాయంలో పద్దెనిమిది కానుంచి ఇరవై రెండు వరకు కూడా ఒక విషయాన్ని చెప్తున్నాడు. ఆ విషయంలో పార్ట్ ఏగా మాట్లాడుకుంటున్నాం. పార్ట్ ఏలో ఏం మాట్లాడుకుంటున్నాం? ఇశ్రాయేలు ప్రజలు అర్పించి ఆరాధన చేసి నశించిపోయారు. మనం నశించిపోకూడదు. వాళ్ళు నెట్టబడ్డారు, మనం నెట్టబడకూడదు. వాళ్ళు దేవునిని పరీక్షించారు. మీరు మీరు చాలా గమనించినట్లయితే అండి, మీకు ప్రవక్త గ్రంథాలు మీరు ఆలోచించినట్లయితే, ముందుకు వెళ్ళినట్లయితే మనం ఐక్యపరచబడ్డామండి. దేవునిలో ఐక్యపరచబడ్డామండి. దేవునితో సంబంధం కలిగి జీవించడానికి మనం ముందుకు వెళ్ళాలండి. జెఫన్యా గ్రంథానికి మీరు వచ్చినట్లయితే అండి, జెఫన్యా గ్రంథానికి మీరు వచ్చినట్లయితే ఏ కాలమో ఆ కాలాన్ని మనం చదువుకుని ఇశ్రాయేలు ప్రజలు ఎలా ఉన్నారో మనం ఇక్కడ చూద్దాం. జెఫన్యా గ్రంథము మొదటి అధ్యాయము మొదటి వచనం చదువుకుని, యూదారాజగు ఆమోను కుమారుడగు యోషీయా యోషీయా దినముల్లో ఇజ్జి హిజ్కియాకు పుట్టున అమర్య కుమారుడగు గెదల్యకు జననమైన కూసు కుమారుడగు జెఫన్యకు ప్రత్యక్షమైన యెహోవా వాక్కు. ఏంటంట, ఎంత కోపంలో ఉన్నాడు చూడండి ఆయన. రెండవ వచనం, ఏమియు విడవకుండా భూమి మీద ఉన్న సమస్తమును నేను ఊడ్చివేసేదను. ఇదే యెహోవాకు. మనుషుల్నేమి రాసుకొస్తున్నాడు, ఎవరినెవరిని ఊడ్చి ఊడ్చేస్తారో తండ్రి అయిన దేవుడు. పశువులనేమి నేను ఊడ్చివేసేదను, ఆకాశ పక్షులనేమి, సముద్ర మత్స్యములేమి, దుర్జనులేమి, వారు చేసిన అపవా అపవాదములనేమి నేను ఊడ్చివేసేదును. భూమి మీద ఎవరును లేకుండా మనుష్య జాతిని నిర్మూలము చేసేదును. ఇదే యెహోవాకు. నాలుగవ వచనం, నా హస్తము యూదావారి మీదను యెరూషలేము నివాసుల వారి మీదను చాపి బయలుదేవత యొక్క భక్తులలో శేషించిన వారిని, దానికి ప్రతిష్ఠితులగు వారిని, దాని అర్చకులను నిర్మూలం చేసి. దేనికి ప ప్రతిష్ఠితులవ్వారు? నువ్వు పరిశుద్ధాత్ముడు తండ్రి అయిన దేవునికి, యేసుక్రీస్తు ప్రభు వారికి మనల్ని ప్రతిష్ఠిత చేస్తుంటే, పరిశుద్ధాత్ముడు మనల్ని పరిశుద్ధపరుస్తుంటే, పరిశుద్ధాత్ముడు నిజం నిన్ను దినదినము దినదినము బలాభివృద్ధి పరుస్తుంటే కొరింథు పట్టణస్థులు ఎలాగ మారిపోరని మనకి మనం మనం ఒక ఒక ప్రశ్న వేసుకుని దానికి సమాధానం చెప్పుకుంటున్నాం అంతే. వీళ్ళు ఎలా ఉన్నారంటే జెఫన్యా గ్రంథంలో ఇశ్రాయేలీయులు ఎలా ఉన్నారంట? నాలుగో వచనములో మూడో లైను, యూదావారి మీదను యెరూషలేము నివాసుల వారందరి మీదను చాపి, నివాసులందరి మీద చాపి బయల దేవత యొక్క భక్తులలో శేషించిన వారిని, దానికి ప్రతిష్ఠితులగు వారిని, దాని అర్చకులను దాని అర్చకులను నిర్మూలం చేసేదును. మిద్దెల మీద ఎక్కి మిద్దెల మీద ఎక్కి ఆకాశ నక్షత్రములకు మ్రొక్కువారిని యెహోవా పేరును బట్టి బయలుదేవత తమకు రాజ రాజును దాన్ని రాజును దాన్ని పేరును బట్టి మ్రొక్కు ప్రమాణము చేయవారిని నేను నిర్మూలం చేసింది. ఇద్దరు మనుషులు ఉన్నారు ఇక్కడ. ఒకటేమో దేవుడు అంటున్నారు, ఒకటేమో బయలుదేవత అంటున్నారు. అందుకని ఈ పత్రికకి మీకు అర్థమవ్వాలంటే విగ్రహములను అర్పించుకునే వ్యక్తులు వాళ్ళు ఫుల్గా అపవాది సెక్షన్లో ఉంటారు. ఇంకా వీళ్ళు అపవాది వాళ్ళు నడి నెత్తి నుంచి అరికాల వరకు కూడా ఫుల్ ఉంటారు. వాక్యాన్ని వినరు, వాక్యానికి చోటు లేని వారి కొరింథీ పట్టణస్థుల్లో పదో అధ్యాయంలో రాస్తున్న వ్యక్తులకి అపొస్తలుడైన పౌలు గారు మార్చలేని వారు, పాలిన వారు కాదు. మనం ఒక్క శరీరంగా పిలువబడ్డామంటే అర్థం ఏంటి చెప్పనా? పాలే భాగస్థులు మనము, సంఘములో పాలే భాగస్థులు మనము. పేతురు రాసిన మొదటి పత్రిక మీరు గమనించినట్లయితే, నేను ఆ మహిమను ప్రచురం, ఆ మహిమ వచ్చినప్పటికీ నేను తోటి పెద్దనంటాడు ఆయన. బయలుపరచబడబో మహిమలో పాలు భాగస్తునంటాడు ఆయన. చూడండి, ఆయన ఎంత ఎంతగా ఆయన పేతురు గారు ఎంతగా క్రీస్తులో అభివృద్ధి పరుచుకున్నాడో, పరిశుద్ధాత్ముడు పేతుర్ని ఎలా పరిశుద్ధపరిచాడో భూమి మీద ఉండగా, ఆ జీవితమే నీవు నేను కూడా జీవింతే బాగోదా? ఎక్కడికి వెళ్ళిపోతుంది మనిషిని యొక్క ఆలోచన? మనుషుడు ఏమవుతున్నాడంటే తన సొంత నిర్ణయాలకు వెళ్ళిపోతున్నాడు. మనుషుడు ఏమవుతున్నాడంటే ఇదే నా జీవితం అనుకుంటున్నాడు. మనుషుడు ఏమవుతున్నాడంటే నేను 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 గీసిన గీత ఇదే, ఇదే నాకు కరెక్ట్ అనుకుంటున్నాడు.
అర్థమైందా మీకు? ఐదవ వచనం, జెఫన్యా గ్రంథం ఒకటి అధ్యాయము ఐదవ వచనం, మిద్దెల మీద ఎక్కి ఆకాశ నక్షత్రములకును మొ మొరుక్కువారిని యెహోవా పేరును బట్టి బయల దేవత తమకు రాజును దాని పేరును బట్టి. ఇద్దరు రాజులు, యెహోవా కదండి రాజు. ఇరవై నాలుగవ సంకీర్తనలో మహిమగల రాజు అయినా, బలశారుడైన యెహోవా నామాన్ని బట్టి వస్తున్న రాజు అయిన, నీతిమంతుడైన, సర్వాధికారైన యేసుప్రభు గారు పేరును బట్టి ప్రమాణము చేయు వారిని నిర్మూలం చేసేదను. యెహోవాను అనుసరింపక ఆయనను విసర్జించి ఆయన యొద్ద విచారణ చేయని వారిని నిర్మూ నేను నిర్మూలం చేసేదును. చూడండి ఆరో వచనం, యెహోవాను అనుసరింపక, దేవుని అనుసరించట్లేదు, ఆయనను విసర్జించి ఆయన యొద్ద విచారణ చేయని వారిని నిర్మూలం చేసేద్దును. కాబట్టి ఈరోజు వాక్యం వెళ్ళకముందు మనం కొన్ని మాటలు పాత నిబంధనలో చూసాం. ఏంటి ఈరోజు నీ యొక్క అంశం ఏంటంటే, పద్దెనిమిదవ వచనము కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదో అధ్యాయము పద్దెనిమిది కానించి ఇరవై రెండు వరకు కూడా ఒక భాగం ఇది. ఇందులో పార్ట్ ఏ మాట్లాడాను. ఆ మాట ఏంటో చదువుకుని మనం ఎలా ఉన్నామో, మన స్థితిగతులు ఎలా ఉన్నాయో, మనం దేవుని పట్ల ఎలా ఉన్నామో, ఎలా నడుచుకుంటున్నామో, ఆయన ఆలోచన బట్టి మనం ఎలా నడుస్తున్నామో, ఈ పత్రిక మన జీవితం, ఈ పత్రిక అంటే మన జీవితం మార్చేయగలదండి, మార్చేస్తుంది కూడా. ఈ ఈ కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక సేమ్ మంట అయిపోయాయి, మన మన మంట అయిపోయి మారిపోయారండి. అప్పుడే పరిశుద్ధాత్మను కలగటం, వెంటనే ఎవరైనా చెప్తే వాళ్ళ వెనకాల వెళ్ళిపోవటం. ఇప్పుడు కూడా అంతే కదా జనం. సత్యవాక్యాన్ని సరిగా ఉన్నదో లేదో విభజించి, హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగు పన్నెండులో ఉంటుంది, ఆ వాక్యము మూలుగుల్లోనూ మన యొక్క తలంపుల్లో దూరుచు మన యొక్క త మన చదువుకుందామండి, ఇక్కడే ఉంది కదా, నాలుగు అధ్యాయం పన్నెండవ వచనం. దేవుని వాక్యం, ఎందుకనగా దేవుని వాక్యము సజీవమై బలము గలదై రెండంచెలు గల ఎటువంటి ఖడ్గం కంటెను వాడుగా ఉండి ప్రాణాత్ములను కీలును మూలుగును విభజించు మట్టుకు విభజించునంత మట్టుకు దూరుచు హృదయం యొక్క తలంపులను ఆలోచనలను శోధించుచున్నది.
దేవుని వాక్యానికి దూరం అయిపోయారు కొరింథీ పట్టణస్థులు. మొదటగా చాలా బాగా విన్నారు, లాస్ట్కి శరీర ప్రకారంగా. నువ్వు శరీర ప్రకారంగా ఉన్నావు, జీవం కలిగి నడుచుకోవాలనే ఆత్మను పొందకుండా నీవు మళ్ళీ శరీర ప్రకారంగా నడిచి వెళ్ళిపోతున్నాం మనం. అంతే, మన స్థితిగతులు కూడా అంతే. ఈరోజు నువ్వు వాక్యం అంటే నువ్వు కూడా ఎన్నో దిక్కు ఎన్నోసార్లు పడిపోయావు, పడుతున్నావు, ప్రభు లేపుతున్నాడు, పడుతున్నావు, ప్రభు లేపుతున్నాడు, మళ్ళీ పడిపోతున్నావు, మళ్ళీ పడిపోతున్నావు, పడిపోయి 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 అదే నీకు ఇష్టమైపోతుంది లాస్ట్కి. కానీ ఎన్నిసార్లు పడిపోయి నన్ను లేపేస్తాడనే ఒక నమ్మకంతో మనం అంతమాల పాపానికి చేయటానికి చేతులు పరిగెడుతున్నాయి అనుకో, మనం ఏమవుతున్నామంటే మళ్ళీ ఆయన సిలువేసేస్తున్నాం, మళ్ళీ కాలుతో త్రొక్కేస్తున్నాం అని హెబ్రీయులకు రాసిన పత్రికలోనే కనపడుతుంది ఈ మాటలు. ఒక్కసారి వెలిగింపబడి, ఆరాధ్యాయం రండి, నాలుగు ఆరాధ్యాయం నాలుగో హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగు అధ్యాయ ఆరు అధ్యాయము నాలుగో వచనం, ఒక్కసారి వెలిగింపబడి పరలోక సంబంధమైన వరమును రుచి చూచి, అంటే పరిశుద్ధాత్మను, పరిశుద్ధాత్మలో పాలినవారే, పరిశుద్ధాత్ముడు పాలినవారు ఎప్పుడైతే అయిపోయామో మనల్ని మన పరిశుద్ధ పరుస్తాడైనా, సర్వసత్యములకు తీసుకువెళ్తాడైనా, సత్యాన్ని నేర్పుతాడు నీకు. స్నేహితులు దొంగ మాటలు నేర్పుతారు, అందరు కాదు. స్నేహితులు నీకోసం ఏమైనా నీకేమైనా నువ్వు నీకు నీ దగ్గర నుంచి అవసరత కోసమే మాట్లాడతారు, అందరు కాదులేండి. ముఖ్యమైన స్నేహితులు ప్రాణం పెడతారు. నీ దగ్గర ఏం కావాలో ఏం సంపాదించుకోవాలో దానికోసమే చూస్తూ ఉంటాడు ఆయన. ఒక్కసారి వెలిగింపబడి పాలినవారై దేవుని దివ్యవాక్యమును రాబో యుగ సంబంధమైన శక్తుల ప్రభావం అను అను అనుభవించిన తర్వాత తప్పుపోయిన వారు తమ విషయమై దేవుని కుమారుని మరలా సిలువేయచ్చు బాహటముగా అవమానపరుచుచున్నారు గనుక మారు మనస్సు పొందునట్లు అట్టి వారిని మరలా నూతనపరచటం అసాధ్యము. సేమ్ ఇలాగే ఉన్నారు కొరింథు పట్టణస్థులు. కాబట్టి నువ్వు ఎలా ఉన్నావు, మన జీవితాలు ఎలా ఉన్నాయి, మనం ఎలా కట్టబడ్డాం, ఆయనలో ఎలాగ నడుస్తున్నాం అన్నది మనం గమనించుకుంటూ ఒక్క మాట నేను చదివేసి ముగిస్తానండి. ఈ పార్ట్ ఏలో కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదాధ్యాయము పద్దెనిమిది కానించి ఇరవై రెండు వరకు కూడా మనము చదువుకోవాలనుకున్నాం. కానీ పద్దెనిమిది వచ్చిన ఒకటే చదివాను. దాన్ని బట్టి ఒక్క మాట నేను చెప్పి ముగిస్తాను. విగ్రహముల జోలికి వెళ్ళకు, వెచ్చగానే నుండు, చల్లగా నుండు, నునువెచ్చని స్థితి ఉండకు. ఇశ్రాయేలు అదే చేశారు జెఫన్యా గ్రంథంలో. దేవునికి మొక్కారంట, బయలుదేవతకి మొక్కారంట. ఉంటే చీకటగా ఉండు, చీకటిగా ఉంటే మారు మనసు పొంది నువ్వు ఒకవేళ మనం అందరం మృతులమే కదా, అలా ఉండకుండా మంచిది కాదు. నువ్వు త్వరగా మార్చబడాలి, వెలుగు సంబంధంగా ఉండు, పగటవారంగా ఉండాలి, మనం వయసు వచ్చిన వారంగా ఉండాలి. ఈ మాటల తర్వాత ముందు చూసుకుందాం. అన్నీ విడిచిపెట్టి క్రీస్తులో కొనసాగు. నీ పంతాలు పట్టింపులు ఇవన్నీ విడిచిపెట్టి ప్రభులో కొనసాగాలని నా తరపు నుంచి, నా కుటుంబం తరపు నుంచి ఈ మాటలన్నీ కూడా మీకు చెప్తూ ఇంతటితో ఈ మాటలు ప్రభు సన్నిధిని బట్టి ముగిస్తున్నాను. చూస్తున్న మీ అందరికీ కూడా మరొకసారి నా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ, చూడండి, అనేకులకి షేర్ చేయండి. అనేకులకి షేర్ చేయటం వల్ల అనేకుల్ని నువ్వు తెలుసుకోవచ్చు, అనేకుల్ని నీ ప్రభు తట్టు తిప్పుతావు. కాబట్టి దేవుని యొక్క వాక్యం బట్టి మనం అందరం కూడా నడవాలని, ఆయన ప్రేమను బట్టి మనం అందరం కూడా కొనసాగాలని. మొదటగా ఏం చెప్పాను? విగ్రహముల జోలికి వెళ్ళొద్దు, ప్రభులో నువ్వు కొనసాగాలి. చాలామంది కొంత ఓ అడుగు ఇటు ఓ అడుగు అట్టేస్తారు, అది అస్సలు నడదు క్రైస్తవులో. పేతురు గారు ఎలాగైతే పాలు భాగస్తులు ఆ వచనం చదువుకుని ముగించాలి, కానీ సమయం అయిపోయింది కాబట్టి రేపు పార్ట్లో బి పార్ట్ బిలో మనం ఆ వచనాలన్నీ చూద్దాం. పేతురు గారు రాసిన మొదటి పత్రికలో ఎన్నో విషయాలు ఆయన మన కోసం పరిశుద్ధాత్ముడు రాయించాడు. కాబట్టి విగ్రహముల జోలికి వెళ్ళొద్దు. నీ దేహము ప్రభుకి సమర్పించుకో. నీ దేహము ఆయనకి ఆలయం ఉంది, పరిశుద్ధాత్ముడికి ఆలయమై ఉన్నది. సర్వ మానవుల్లో క్రీస్తు యొక్క మనస్సుగా ఆయన స్వరూపంగా పరిశుద్ధాత్ముడు వల్ల పరిశుద్ధపరుస్తున్నాడు. కాబట్టి అన్ని విధాలుగా దేవుని, దేవాది దేవునికి కృతజ్ఞత స్తుతులు కలిగిన వారమై స్తుతించుతూ మన జీవితాన్ని ముందుకు తీసుకువెళ్ళాలని ఇంతటితో ఈ మాటలు ప్రభు సన్నిధిని బట్టి ముగిస్తూ మరొకసారి ఈ మాటలో పార్ట్ బిలో ఇంకా మాట్లాడుకుందాం లోతైన మాటలు. Thank you all. అందరికీ కూడా మరొకసారి నా తరపు నుంచి హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తున్నాను. Thank you all. Thank you.